సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు వస్తున్నాయని ఏపీఎస్ ఎఫ్ఎల్ చైర్మన్ జీవీ రెడ్డి ఉద్ఘాటించారు. తండ్రి సీఎం అయినప్పటికీ మంత్రి నారా లోకేష్ సొంత కాళ్లపై నిలబడి ఎదిగారని తెలిపారు. విద్యా మంత్రిగా ఆ శాఖలో విప్లవాత్మక మార్పులు తెచ్చారని చెప్పారు. ఏపీఎస్ఎఫ్ఎల్కు పెట్టుబడులు వస్తున్నాయన్నారు.
ఘోరాల నేరాలు జరగడం జరిగింది. అంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థలు ఇలాంటివి ఇంత ఘోరాల నేరాలు కూడా చేస్తారా, ఊహకు కూడా అందనంత దారుణంగా చేయడం జరిగింది. అవన్నీ కూడా నేను డెఫినెట్గా ఒక్కొక్కటి ఒకటి ప్రజల ముందుకు తీసుకొస్తాను. అదేవిధంగా సంస్థను కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్తాము డెఫినెట్గా.
ఈ దావోస్ పర్యటనలో మన సంస్థకు సంబంధించిన పెట్టుబడులు ఏమైనా వచ్చాయి సార్?
పెట్టుబడులు అంటే సిస్కోకు సంబంధించి ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు కలిసి వాళ్ళు చర్చించడం జరిగింది. దాంతో మాకు they are our channel partners అనమాట సిస్కో సంస్థ సంస్థ వాళ్ళు. సో దానికి సంబంధించి ఉంటుంది. సో ఈ మొత్తం కూడా ఏది వచ్చినా కూడా మేము మా సంస్థ లింక్ ఉంది. ఎందుకంటే ఈ మొత్తం కూడా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, డేటా సెంటర్స్ కావచ్చు, ఐఓటీ ఇంటర్నెట్ ఆన్ థింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆపరేట్ అవ్వాలంటే ఈరోజు మీకు తెలిసిన ఇంటర్నెట్ మీద మొత్తం ఆపరేట్ అవ్వాల్సింది. దానికి ఈరోజు నేను చెప్తున్నాను the best వరల్డ్లోనే నేను చెప్పగలుగుతాను the best fibre net సంస్థ. ఎందుకంటే ఈరోజు ఇది ఆప్టికల్ ఫైబర్ కేబుల్ ద్వారా నెట్ ఆప్టికల్ ఫైబర్ కేబుల్ ద్వారా ఇచ్చేటువంటి ఫైబర్ కేబుల్ ద్వారా మేము ఇంటర్నెట్ అవి ఇస్తున్నాం. ఈరోజు మీరు సింగపూర్లో చూసుకున్నప్పటికి కూడా మన దాని సింగపూర్ కంటే కూడా వరల్డ్లో బెస్ట్ అంటారు కదా సింగపూర్ టెక్నాలజీలో, దానికంటే బెస్ట్ టెక్నాలజీ మన దగ్గర ఉంది. ట్వంటీ ఫోర్ ఎఫ్ కేబుల్ కావచ్చు, ఆప్టికల్ ఫైబర్ కేబుల్ కావచ్చు, డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు కేబుల్ వేయటం కావచ్చు, ప్రతి గ్రామానికి మారుమూల గ్రామాలకు కూడా దాదాపు పదహారు వేల పైగా చిలుకున్న గ్రామాలకి ప్రతి గ్రామానికి కూడా ఈ ఆప్టికల్ ఫైబర్ కేబుల్ వేయడం జరిగింది. The best internet speed కూడా ఇస్తాము. సో అందుకని చెప్పేసి ఎక్కడ ఎవరితో పోల్చుకున్నా కూడా మనది బెస్ట్. సో ఈరోజు రాష్ట్రంలో ఏ పరిశ్రమ పెట్టినా కూడా మొత్తం కూడా నడవాల్సింది ఇంటర్నెట్ మీద, ఐఓటీ మీద, డేటా సెంటర్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తులో కాబట్టి వాటన్నిటికి కూడా ఫౌండేషన్ లాంటిది మా సంస్థ. వాటన్నిటి కూడా మా సర్వీస్ని కూడా విస్తరిస్తాం. Any other questions? So one minute ఉంటే లో కేక్ కట్ చేద్దాము లోకేష్ గారి బర్త్డే సందర్భంగా కవరేజ్ తీసుకుందాం. Thank you.
Sir, ఈ ఉద్యోగాలకు సంబంధించి కొన్ని ఆల్రెడీ తీసేసారు, కొత్త రిక్రూట్మెంట్ ఏమైనా స్టార్ట్ అయిందా సార్? ఆల్రెడీ
ఉద్యోగాలకు సంబంధించి దాదాపు మొన్న ఒక నాలుగు వందల పది మందిని తీయడం జరిగింది. మళ్ళీ మీ మీడియా ముందుకు రాలేదు కానీ ఇంకొక రెండు వందల మందిని కూడా తర్వాత తీయడం జరిగింది. మొత్తం దాదాపు ఆరు వందల పైకి చిలుకు తీసాము. ఈ మధ్యకాలంలో కూడా ఒక రెండు వందల మంది పైకి చిలుకు తీయడం జరిగింది. సో మొత్తం ఆరు వందల పైకి చిలుకు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సంస్థను కూడా మేము మళ్ళీ ఫర్దర్గా ఎక్స్పాండ్ చేస్తున్నాం కాబట్టి ఆ తీసిన స్థానాల్లో ఈసారి బెస్ట్ అంటే ఎట్లంటే అటు కాకుండా పొలిటికల్ అపాయింట్మెంట్స్ అలానే కాకుండా క్వాలిటీ ఎంప్లాయీస్ని ప్రాపర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్పాన్షన్ భాగంగా ఇంకా కొంతమంది కూడా ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. రమణ గారు,
ఇవన్నీ ఎట్లా నోటిఫికేషన్ ఇస్తారా? ఎట్లా ప్రాసెస్?
పర్ఫెక్ట్గా మేము ఏది కూడా ఇక్కడ కూడా ఏది దాచేది లేదు. ఏదో లాస్ట్ టైం మాదిరి వాట్సాప్లో మెసేజ్ వస్తాను, ఫోన్ కాల్ వస్తేనే కాకుండా ప్రాపర్గా మేము జాబ్ నోటిఫికేషన్ ఇస్తాము. జాబ్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఉంటాయి, దాని తర్వాత ఆఫర్ లెటర్ ఉంటుంది, అపాయింట్మెంట్ లెటర్ ఉంటుంది, ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది, తర్వాత పర్ఫార్మెన్స్ అప్రైజల్స్ ఉంటుంది. పర్ఫెక్ట్గా ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ పిఎస్యూలు ఎలా నడుస్తాయో పక్కాగా అంతకంటే ప్రొఫెషనల్ మేనర్లో పర్ఫెక్ట్గా నడుపుతాం. అడ్డగోలుగా అయితే నడిపే పరిస్థితి ఉండదు రమణ గారు.
సార్, ఈ జిల్లాల పర్యటన చేశారు కదా, ఎంఎస్ఓలు మధ్య ఉన్నటువంటి ప్రాబ్లం సమస్యలు ఏం?
కరెక్ట్. ఎంఎస్ఓలకు వచ్చేసరికి చాలా సమస్యలు. నేను కొన్ని జిల్లాల పర్యటన చేయడం జరిగింది, ఇంకా కొన్ని జిల్లాలు చేయాలి. ముఖ్యంగా ఎంఓసీలకు వచ్చేసరికి దాదాపు వన్ కోట్ల రూపాయల్లో మా వాళ్ళు, అంటే మా వాళ్ళు అంటే మా ఫైబర్ నెట్ సంస్థ గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో, అంటే వాస్తవం చెప్పాలంటే ఓపెన్ చెప్పాలంటే రెండు వేల పద పదిహేనులో మన ఫైబర్ నెట్ సంస్థ వచ్చిన తర్వాత ఆ రోజు చాలామంది కేబుల్ ఆపరేటర్లు రావడం జరిగింది. వచ్చిన తర్వాత అప్పుడు వచ్చిన కేబుల్ ఆపరేటర్ ప్రతి ఒక్క కేబుల్ ఆపరేటర్ని కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళందరూ టీడీపీ సింపతైజర్సు కాబట్టే వీళ్ళకి అవకాశం వచ్చింది అనుకున్నారు. తప్పితే వాళ్ళని ఒక వ్యాపారస్తుల మాదిరి వాళ్ళు సేవ చేయడానికి వచ్చారంటే కాకుండా ఒక వ్యాపారస్తుల మాదిరి కాకుండా కేవలము ఒక ఊహకు ఊహించుకొని వీళ్ళు కేబుల్ ఆపరేటర్లు మాత్రం టీడీపీ వాళ్ళు అనుకొని వాళ్ళ మీద యాభై లక్షలు, కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు విపరీతంగా అడ్డగోలు పెనాల్టీ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా చాలా పెనాల్టీస్ ఉండటం జరిగింది. అవన్నీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళందరూ కూడా అవన్నీ కూడా కేబుల్ ఆపరేటర్స్ మొత్తానికి కూడా గతంలో నేను చెప్పాను, ఇప్పుడు ఈ మీడియా ముఖం కూడా చెప్తున్నాము. ఆ కేబుల్ ఆపరేటర్స్కి అడ్డగోలుగా పెనాల్టీస్ వేసి, హింసించడం కోసం పెనాల్టీస్ వేసి, వాళ్ళ దగ్గర లంచాలు తీసుకోవడం కోసం పెనాల్టీస్ వేసి ఈరోజు దాదాపు వంద కోట్ల పైచిలకు పెనాల్టీస్ వేసి పెట్టడం జరిగింది. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో విచారించి వందకు వంద శాతం రుణమాఫీ చేస్తాం. అంటే రుణమాఫీ ఇన్ the sense నా ఉద్దేశం రుణమాఫీ కాదు, అది రుణం కాదు, అది అడ్డగోలు చేసినటువంటి పెనాల్టీస్. అవన్నీ కూడా ఆ పెనాల్టీస్ మొత్తం కూడా మాఫీ చేస్తాం. జెన్యూన్గా వేసినటువంటి పెనాల్టీస్ ఏవైతే ఉంటాయో, అంటే కొన్నిసార్లు కేబుల్ ఆపరేటర్సు చెప్పిన టయానికి కొన్ని ఇష్యూస్ను సరిగా డెలివరీ చేయకపోవడం, లేకపోతే కొన్ని ఇష్యూస్ సరిగా లేకపోవడం వల్ల సంస్థ కొన్ని పెనాల్టీస్ చేయడం జరుగుతుంది. అలాంటివి మాత్రం మేము కలెక్ట్ చేసుకుంటాం తప్పితే అడ్డగోలు చేసినటువంటి పెనాల్టీస్ మొత్తం కూడా రద్దు చేస్తాము. అదేవిధంగా కూడా లాస్ట్ టైం వీళ్ళు ఏం చేశారంటే రెంటల్స్ అని చెప్పేసి ఒక బాక్స్ ఇస్తే ఈఎంఐ కలెక్ట్ చేసుకోవాలి, అంటే ఆ బాక్స్ ఖరీదు అయిపోయేంత వరకు దాని మీద కొంత కలెక్ట్ చేసుకోవాలి. కానీ ఈఎంఐలు కలెక్ట్ చేయకుండా వీళ్ళు ఏం చేశారంటే దాన్ని రెంటల్స్ కింద కలెక్ట్ చేశారు. అంటే ఒక బాక్స్ ఖరీదు ఒక నాలుగు వేల రూపాయలు ఉంటే ఆ బాక్స్ డబ్బులు వచ్చిన తర్వాత కూడా రెంటల్స్ పెడితే వాళ్ళు జీవితాంతం కడుతూనే ఉండాలి. అది నెలకు ఒక యాభై తొమ్మిది రూపాయలు ప్రతి నెల ప్రతి కస్టమర్ నుంచి కలెక్ట్ చేసేవాళ్ళు. అంటే కేబుల్ ఆపరేటర్స్కి చాలా బర్డన్ అనమాట అది. ఒక్కొక్క కేబుల్ ఆర్డర్ వచ్చేసరికి నెలకు యాభై వేలు అరవై వేల రూపాయలు ఇట్లా రెంటల్స్ రూపంలో కట్టాల్సింది వచ్చింది. తద్వారా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఆ రెంటల్స్ను కూడా పూర్తిగా రద్దు చేస్తున్నాం. కేబుల్ ఆపరేటర్స్ మొత్తానికి ఎవరైతే ఉన్నారో ఇలా అంటే వాళ్ళ ఈఎంఐస్ కవర్ అయిన తర్వాత కూడా రెంటల్స్ కడుతుంటారు కదా, ఆ రెంటల్స్ మొత్తాన్ని కూడా కంప్లీట్గా రద్దు చేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి రెంటల్స్ అనేది కూడా ఉండదు. ఏదైతే ఉందో కాస్ట్ వరకే రికవర్ చేయాలి తప్పితే రెంటల్స్ అనేది అడ్డగోలు విధానం, అది దాన్ని కూడా పూర్తిగా రద్దు చేస్తున్నాం. ఈ మీడియా సందర్భంగా ఈరోజు అంటే ఇది కూడా చెప్పాలి, ఈరోజు లోకేష్ గారి పుట్టిన సందర్భంగా ఈ రెండు కూడా కేబుల్ ఆపరేటర్స్కి మేము ఇస్తున్నటువంటి గౌరవం అనుకోండి, వారికి మేము ఇస్తున్నటువంటి what whatever you name it, ఒకటి, వారి మీద వేసినటువంటి పెనాల్టీస్ మొత్తం రద్దు చేస్తాము. రెండవది, పెనాల్టీ ఏదైతే యాభై తొమ్మిది రూపాయలు రెంటల్స్ కలెక్ట్ చేస్తున్నామో పర్ కనెక్షన్కి యాభై తొమ్మిది రూపాయలు, అది పర్ ఆపరేటర్ కాదు, పర్ కనెక్షన్కి యాభై తొమ్మిది రూపాయలు. ఒక కేబుల్ ఆపరేటర్ కింద వెయ్యి కనెక్షన్ ఇస్తే వెయ్యి మంది నుంచి యాభై తొమ్మిది రూపాయలు కలెక్ట్ చేస్తారు వీళ్ళు. సో ఆ యాభై తొమ్మిది రూపాయలు కూడా పూర్తిగా రద్దు చేస్తున్నాం.